tenaliలోని రామలింగేశ్వరపేటలో గల శ్రీ దుర్గా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో కాశీ మహోత్సవం ప్రవచనాన్ని బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ మంగళవారం ఉదయం అందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని శ్రీ దుర్గా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీరామ నవమి పండుగ మహోత్సవాల సందర్భంగా దేవస్థానంలోని లలితాధామం వేదికపై బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ కాశీ మహోత్సవంపై ప్రవచనాన్ని భక్తులకు అందించారు. ఆద్యంతం భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రవచనాన్ని విన్నారు. ఈవో హరిప్రసాద్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ ములుకుట్ల విశ్వనాథ శర్మతో పాటు వేద పండితులు విష్ణుభట్ల ఆంజనేయ చేయులు, ఆలయ అర్చకులు వడ్లమూడి రాఘవేంద్ర శివ వరప్రసాదు పాల్గొనగా తీర్థ ప్రసాదాలను పుచ్చ శైలజ గోపాలకృష్ణలు అందజేశారు. విశేషంగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం రామలింగేశ్వరపేటలో ఉన్న దుర్గా పార్వతి రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ గారు వచ్చేసి కాశీ మహాత్మ్యం గురించి ప్రవచనం చేస్తున్నారు.
అమ్మవారు ఉంటారు. అందుకే శివశక్తోశ్చ మేళనం లింగముచ్యతే అన్నారు. శివశక్తుల ఏకత్వమే లింగం. కనుక కాశీ అంటే అమ్మవారే అని ఒక మంత్రం ఉందండి. ఇక్కడ భక్తులు ఎవరైనా జపించుకోవచ్చు. ఇది మహామంత్రంగా శ్రీ కాశికాయై నమః. ఈ మంత్రం జపం చేసుకుంటే ధన్యులవుతాం.
ఈ కార్యక్రమమునకు స్థానికంగా ఉన్న గ్రా పెద్దలు, పట్టణ ప్రాంతంలో ఉన్న అందరూ వచ్చి
అలాంటి భవ్యమైన మంత్రం అది. అది అమ్మవారి స్వరూపమే. ఇది కాక ఆ శికార శక్తిపీఠాలు కాశీలో ఉన్నాయి. మరి ఎన్నో బయట ఉన్నాయండి అంటే స్వస్వరూపాలుగా కాశీలో ఉన్నాయి.
ప్రవచన కార్యక్రమంలో పాల్గొన్నారని తెలియపరచడం.
వనం తద్బ్రహ్మనామ, ఛాందోగ్య పురుషత్వంలోని మంత్రం ఇది. వనం అనే మాటకి బ్రహ్మానంద స్వరూపం అని అర్థం. ఇక్కడ అరణ్యం వేరు, వనం వేరండి. అరణ్యాలంటే దుఃఖం కలిగించే వరణ్యాలు, సుఖం కలిగించే వనం. వనాలంటే తోటలు, అవి తోటలు ఎవడు భయపడ్డు, అడవులు వెళ్తేనే భయపడ్డాడు. కానీ వనం అనేదాన్ని వేదాంతం ఆనంద స్వరూపం అర్థంలో వాడుతుంది. ఇక్కడ వనం అంటేనే ఆనందం. ఏ ఆనందం అది? బ్రహ్మానందం. పరబ్రహ్మ ప్రాప్తిలో లభించేటువంటి లేదా యోగి సమాధి స్థితిలో పొందేటటువంటి ఏ ఆనందం ఉందో ఆనందానికి మరొక పేరు వనం. అక్కడ ఆనందం తప్ప మరొకటి లేదు. ఒక ఆనందం సాంద్రమయ్యింది. సాంద్రం అంటే ఘనీభవించినటువంటి ఆనందం.